స్వామియే శరణమయ్యప్ప. శబరిమల వద్ద డోలీ వ్యవస్థపై కేరళ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. శబరిమలలో డోలీ సేవలను పొందే యాత్రికుల భద్రతను నిర్ధారించడానికి కేరళ హైకోర్టు ఇటీవల అనేక ఆదేశాలు జారీ చేసింది. జూలైలో 60 ఏళ్ల యాత్రికుడు పంబా మరియు సన్నిధానం మధ్యలో డోలీపై నుండి పడిపోయిన తర్వాత డోలీ వ్యవస్థను సంబంధించిన ప్రోటోకాల్ని వివరించాలని కోర్టు ట్రావెన్కోర్ దేవాశ్వం బోర్డును కోరింది. ఈ ఘటనకు సంబంధించి శిథిలావస్థలో ఉన్న డోలీలను వాడటమే ఇలాంటి ఘటనలకు కారణం అయి ఉండవచ్చునని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు సంబంధిత ఇంజనీర్ ప్రతి మాసపూజ, మండల మకల విరక్కు సీజన్ల ముందు తప్పనిసరిగా డోలీలను పరిశీలించి ఫిట్నెస్ సర్టిఫికెట్లను జారీ చేయాలని Justice Anil K Narendran, Justice CJ Ajith కుమార్లతో కూడిన డివిజన్ బెంచ్ పేర్కొంది. అంతేకాకుండా యాత్రికుల భద్రత కోసం డోలీ కార్మికుల ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ని కూడా బోర్డు నిర్ధారిస్తుంది. శబరిమలలో ఉపయోగించే ప్రతి డోలీ యొక్క జీవితకాలాన్ని నిర్ణయించాలి మరియు పూర్తయిన తర్వాత డోలీలను ధ్వంసం చేయాలి. శబరిమల యాత్ర సమయంలో పంబా మరియు సన్నిధానం మధ్య నిటారుగా ఉన్న భూభాగంలో నడవలేని యాత్రికులను తరలించడానికి కార్మికులు రెండు యూకలిప్టస్ స్తంభాలపై అమర్చిన డోలీ అనే వెదురు కుర్చీని ఉపయోగిస్తారు. అయితే ట్రావెన్కోర్ దేవాశ్వం బోర్డు ద్వారా నమోదు చేయబడిన డోలీ కార్మికులు కూర్చున్న ఈ యాత్రికులను భౌతికంగా తీసుకెళ్తారు. ఛాలెంజింగ్ ట్రెక్ కారణంగా ముఖ్యంగా వృద్ధులు మరియు వైకల్యం ఉన్న యాత్రికుల మధ్య డోలీ సేవలను అధిక డిమాండ్ ఉంటుంది. అయితే శబరిమల వద్ద ఉన్న మొత్తం డోలీల సంఖ్య 308. దాదాపు 1532 మంది వ్యక్తులు డోలీ కార్మికులుగా నమోదు చేసుకున్నారు. శబరిమల డెవలప్మెంట్ ప్రాజెక్టులోని ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ ఇంజనీర్ డోలీలకు సంబంధించిన సర్టిఫికేట్లను సంబంధించి కోర్టు పరిశీలనపై భౌతిక పరిశీలనలో డోలీలు బలంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయని సమర్పించారు. అయితే ఎండ మరియు వానలకు స్తంభాలు బహిర్గతం కావడం వల్ల ఈ చెక్క స్తంభాల లోపల ఎలాంటి నష్టాన్ని నిర్ధారించడం అసాధ్యం అని కూడా సమర్పించబడింది.
తాత్కాలిక సెటప్లో తయారు చేయబడిన డోలీలకు అధికారిక ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేయడం సాధ్యం కాదు. ఇంకా డోలీలు వయసు పెరిగే కొద్దీ వాటి భారాన్ని మోసే సామర్థ్యం మారవచ్చు అని కోర్టు తెలిపింది. యాత్రికులను తీసుకెళ్లడానికి ఉపయోగించే డోలీల ఫిట్నెస్ను ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు నిర్ధారించాలని ఆదేశించింది. ఇంకా చెల్లుబాటు అయ్యే డోలీలు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ మరియు హెల్త్ కార్డులను కలిగి ఉన్న రిజిస్టర్డ్ డోలీ కార్మికులు మాత్రమే యాత్రికులను డోలీలపై ట్రెక్కింగ్ మార్గం ద్వారా తీసుకువెళ్లాలని కోర్టు పేర్కొంది. యాత్రికుల సమాచారం కోసం ట్రెక్కింగ్ మార్గం గుండా ప్రతి ట్రిప్ ధరను పంబా, మరక్కూటం మరియు సన్నిధానంలో బహుభాషల్లో ప్రదర్శించాలని కూడా ఆదేశించింది. పంబా మరియు సన్నిధానం వద్ద డ్యూటీ మెజిస్ట్రేట్లు మరియు ట్రావెన్కోర్ దేవస్వంలోని విజిలెన్స్ వింగ్లోని అధికారులు అదనపు ఐదవ ప్రతివాది చీఫ్ విజిలెన్స్ మరియు సెక్యూరిటీ ఆఫీసర్ కింద మాస పూజలు మరియు మకర విలక్కు పండుగ సీజన్లో కాలానుగుణంగా తనిఖీలు నిర్వహిస్తారు. డోలీ కార్మికులు యాత్రికులపై ఎలాంటి దోపిడీకి పాల్పడకుండా నిరోధించండి అని ఆదేశించింది. అదనంగా డోలీ ఛార్జీలు, రిజిస్ట్రేషన్ QR code అందించడం మరియు డోలీ సర్వీస్ కోసం RFID scanning కోసం ప్రీపెయిడ్ సిస్టమ్ను అమలు చేసే ప్రతిపాదనపై నిర్ణయం తీసుకోవాలని అధికారులను ఆదేశించింది. స్వామి శరణం.